నేను అంటున్నాను మా పాస్టమ్మ గారితో ఒక మాట, అమ్మా ఇలా చూస్తున్నావా, మరలా మన పిల్లల్ని పొందుకుంటాం. చప్పట్లు కొట్టి దేవుడి నా మనసు. హల్లెలూయా, గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇదేదో ఎవరినో బలపరచడానికి ఓదార్చడానికి చెప్పబడిన మాటలు కాదు. సత్యవంతుడు తన యొక్క వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్న సత్యం. మృతులైపోయిన వారిని మరలా మనం పొందుకుంటాం. అదే పునరుద్ధాన సమయం ఒకటి ఉంది. నా పిల్లలిద్దరినీ మేము పొందుకుంటాం. ఆ నిరీక్షణ నాకుంది. దేవుని గట్టిగా స్తోత్రం చెప్ప హల్లెలూయా. అందుకని మనము సిద్ధంగా ఉండాలి. అదే అక్కడ చెప్తున్నాడు చూడండి. చెప్పండి, కొందరైతే మరీ శ్రేష్టమైన పునరుద్ధానము పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. చూసారా అమ్మా, వింటున్నారా బాబు, వింటున్నారా బాబు? ఈ యొక్క యూట్యూబ్ ద్వారా చూస్తున్న, లైవ్ వీక్షిస్తున్న ప్రజలారా వినండి. ఆ రోజుల్లో శ్రమలు పెడుతున్న కొలది, కష్టాలు పెడుతున్న కొలదినట మమ్మల్ని కొట్టండి, చంపండి, రంపాలతో కొయ్యండి, మా దేహాల్ని కత్తులతో చేర్చండి, ఆ బాధనైనా మేము తట్టుకొని ఉంటాము కానీ అది ఓర్చుకుంటాం. ఎందుకో తెలుసా? అది అక్కడ చెప్పబడుతుంది చూడండి. ఏమండి, కొందరైతే మరీ శ్రేష్టమైన పునరుద్ధానము పొందగోరి. ఇప్పుడు చెప్పండి, విడుదల కావాలా, పునరుద్ధానం కావాలా? చెప్పాలి. ఒకరిని కట్టేసి, ఇలాగ చెట్టుకి కట్టేసి, ఆ రోజున రోమా సామ్రాజ్యపు చక్రవర్తి అయిన నీరో చక్రవర్తి, చెప్పండి ఎవరు చెప్పాలి? చాలా భయంకరుడు, క్రూరుడు, సాడిస్ట్ అన్నమాట. క్రైస్తవులంటే అతనికి పడదు, క్రైస్తవులంటే అతను ఇష్టపడ్డు. అలాంటి సమయంలో బ్లాండీనా అనే ఒక స్త్రీ, చెప్పండి ఎవరు? బ్లాండీనా పేరు. 17 నుంచి 18, 19 సంవత్సరాల వయసు కాలములో ఒక యవనస్తురాలు దేవుని చేత పట్టబడి రోషం కలిగి సువార్త చేస్తున్న దినాలవి. ఆమె పేరు బ్లాండీనా. నీరో చక్రవర్తి పరిపాలిస్తున్న దినాలవి. వినండి వినండి. ఇంటింటికి వెళ్ళి సువార్త ప్రకటించి క్రీస్తుని ప్రకటిస్తూ అనేకులు దేవుని వైపు త్రిప్పబడుతున్న రోజులవి. రోషం కలిగి ఆడపిల్లని కూడా చూడకుండా తాను నమ్మిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, తన పాపముల కొరకు దిగివచ్చిన దేవుడు, పాపముల కొరకు చనిపోయిన దేవుడని, క్రీస్తే నిజమైన దేవుడని ప్రకటించడం ప్రారంభించింది వీధుల్లో పడి తిరుగుతూ.
అనేకుల్ని క్రైస్తవులుగా మారుస్తూ ఉంటే ఆ పట్టణమంతా కదిలింపు వచ్చేసింది. ఎక్కడ చూసినా దేవుని సువార్త విరివిగా ప్రకటించబడుతుంది. ఏ వీధిలో చూసినా ఈ బ్లాండీనా అనే స్త్రీ దేవుని సువార్త కొరకు పరుగులు పెడుతుంది అని ఈ వార్త ఆ దేశాన్ని పరిపాలిస్తున్న నీరో చక్రవర్తి చెవిలో పడింది. వింటున్నారా? నీరో చక్రవర్తికి క్రైస్తవులంటే అస్సలు ఎమడదు, ఇష్టపడ్డు. వెంటనే ఆ పిల్ల ఎవరో తీసుకురండి, నా కళ్ళ ముందు ప్రత్యక్షపరచండి అన్నాడు. పట్టుకొని తీసుకొచ్చారే. అమ్మాయి, వీళ్ళు చెప్పుతున్నది నిజమేనా? నువ్వు చేత్తో బైబిల్ పట్టుకున్నావట, నువ్వు నమ్మిన దేవుడే నిజమైన దేవుడు అని చెప్తున్నావట, ఆయనే లోకరక్షకుడు అని చెప్తున్నావట, నిజమేనా అని అంటే, సార్ వాళ్ళు చెప్పింది 100కు 100 పాళ్ళు నిజమేనండి. నీకు తెలీదా క్రైస్తవులంటే నాకు పడదు, క్రైస్తవులు నమ్మిన దేవుడంటే నాకు అసలు పడదని? ఇదిగో ఆడపిల్లవు గనక ఫస్ట్ వార్నింగ్ నీకు ఇస్తున్నాను, ఇక మళ్ళీ నువ్వు యేసు దేవుడని ఎక్కడన్నా ప్రకటించినట్లుగా మళ్ళీ నా చెవిని వినబడిందా, ఇక నీకు ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్, నిన్ను బ్రతకనివ్వను భూమి మీద అన్నాడు. విడిచిపెట్టండి అన్నాడు. వెళ్ళిపోయింది. మళ్ళీ యథాస్థితిగా ఏం చేస్తుంది చెప్పాలా? మళ్ళీ సువార్త ప్రకటిస్తుంది, అనేకులు దేవుని వైపు తిప్పుతుంది, అనేకుల్ని త్రాగుబోతులేంటి, తిరుగుబోతులేంటి, అబద్ధికులేంటి, నిత్యనాశనానికి వెళ్ళిపోయే ప్రతి ఒక్కరిని దేవుడు సత్య సువార్తను ప్రకటించి దేవుడి వైపు తిప్పడం మళ్ళీ నీరో చక్రవర్తికి చెవిలో పడింది. ఆ పిల్లకంత కండకావరం ఏంటి? రాజునైన నేను ఫస్ట్ వార్నింగ్ ఇచ్చినా సరే ఆమె పట్టించుకోలేదు, ఏమిటి ఆమె ధైర్యం అని తీసుకురండి అని చెప్పాడు. తీసుకొచ్చారు. ఏ అమ్మాయి, ముద్దుగా నువ్వు ఆడపిల్లవని నీకు చెప్పాను కదా, ఎందుకు వింటలేదు? సార్ మీరెంత చెప్పండి, నన్ను చంపండి, కొయ్యండి, గుణపాలతో పొడండి, రంపాలతో కొయ్యండి, నన్ను చంపినా బ్రతికించినా బ్రతికితే దేవుడి కోసం బ్రతుకుతాను, బ్రతికినంత కాలము నా దేవుణ్ణి ప్రకటిస్తాను అని చెప్పింది. దేవుని గట్టిగా స్తోత్రం చెప్తారా? నీకు ఇంత పొగరొచ్చింది అని. ఏయ్, ఇందాక ఏం చేశారా? ఒక ఇనప కుర్చీని అగ్గి కర్రలతో పెట్టి ఆమె వస్తున్న ఒక గంట ముందు నుంచి ఇనప కుర్చీని కింద కాల్చారు. అప్పుడు ఎర్రగా కాలి ఉన్న కుర్చీ మీద ఇటు ఇద్దరు అటు ఇద్దరు ఆ ఆడపిల్ల బ్లాండీనన్ను పట్టుకొని, నువ్వు అలాగే చేస్తున్నావు కదా అని తీసుకొచ్చి కాళ్ళు చేతులు కట్టి ఒక్కసారిగా మండుచూ ఉన్న ఆ కుర్చీ మీద అమాంతంగా కూర్చోబెట్టారు.
కూర్చోబెట్టగానే ఎక్కడికక్కడ మాంసపు కండలు ఆ కుర్చీకి అంటుకుపోయాయి. ఒక్కసారిగా తీశారు. ఎలాగుంది ఇప్పుడు? రమ్మను మీ దేవుణ్ణి, వచ్చి కాపాడమను, నువ్వు ప్రకటిస్తున్న దేవుడు గొప్పవాడు అన్నావు కదా, రక్షించమను అని ఎగతాళి చేసి మాట్లాడారు. తన ముఖం మీద చిరునవ్వు తగ్గలేదు. ఏంట్రా ఈ అమ్మలో ధైర్యం, ఏంటి పిల్లలో ఇంత అహం, ఏమిటి ధైర్యం అని అనుకుంటూ ఉండగా, ఇప్పుడన్నా మానే అమ్మ, నీ కొడు తండ్రిలాంటి చెప్తున్నాడు అని ఒకడు అంటున్నాడు. సార్ మీరెంత చెప్పండి, నా దేవుడిని నేను ప్రకటించక మానను, చంపేసినా పర్లేదు. ఒక ఆయన అంటున్నాడు, ఇప్పుడుతో నువ్వు రాజుతోటి ఇక నేను చెయ్యనండి అని ఒక మాట చెప్తే నీకు విడుదలిస్తాడు, నిన్ను విడిపించేస్తారు, మళ్ళీ నీకు మందులై రాసి వైద్యం చేయించి మళ్ళీ నిన్ను చక్కగా నిలబెడతారు అని అంటే, సార్ నేను విడుదల పొందడం కంటే చచ్చిపోయి పునరుద్ధాన పొందడమే నాకు కావాలి అంట. నాకు విడుదల వద్దు, రంపాలతో కొయ్యండి, ఇంతకన్నా పెద్ద శిక్ష వెయ్యండి, కానీ నాకు మాత్రం నా పునరుద్ధానపు శక్తిలో ఆయన మహిమలో నేను ఉంటానని చెప్తుంది. చూసారా ఈరోజు ఎంత పట్టుదల. ఇంక ఈ అమ్మాయి ఎవరు చెప్పిన మాట వింటలేదని ఒక పెద్ద వలలాంటి దాంట్లో ఆమెను కూర్చోబెట్టి బంతిలాగా తయారు చేసి, ఆ రోజున బుల్ ఫైట్స్ ఉంటాయి, బుల్ ఎద్దులు కుమ్ములాడుకుంటాయి కదా, అలాంటి బుల్ ఫైట్స్లో ఈమెను ఒక బంతిలాగేశారు ఆ గ్రౌండ్లో. ఎద్దులు కొమ్ములతోటి కుమ్ముతుంటే ఆ కొమ్ములకి ఆమె యొక్క దేహం తూటు తూట్లుగా ఎముకలు ఇరిగిపోతుంటే, కండ కండలు వచ్చేస్తుంటే ఇక రక్తపు ముద్ద మాత్రమే మిగిలింది. తీసుకురండి అన్నాడు. కళ్ళు మాత్రమే కనబడుతున్నాయి, జీవం కొట్టుకుంటుంది. ఇది నీకు మరొక అవకాశం ఇస్తున్నాను, ఇప్పుడైనా చెప్పు, నీకు విడుదల కావాలా చావు కావాలన్నంటే చచ్చన్నా చచ్చిపోతాను కానీ నాకు విడుదల వద్దు అని చెప్పగానే ఇక ఆ రోషంతో నీరో చక్రవర్తి ఆ పక్కలో ఉన్న అతని చేతిలో ఉన్న కత్తిని తీసి ఒకే ఏటికి తన పీకను ఛేదించేశాడు. చావునన్న ఆహ్వానించింది. ఎందుకు తెలుసా?
నేను ఇక్కడ నా ప్రాణాన్ని కాపాడు కోసం ఇక్కడ బ్రతికితే ఒకరోజు ఆ ప్రాణాన్ని నేను నష్టపరుచుకుంటాను. క్రీస్తు కొరకు ఈరోజు నా ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఒకరోజు పరలోకములో దాన్ని రక్షించుకోగలుగుతాను అనే నమ్మకము ఆ బ్లండినా అనే ఆ యవ్వనస్తురాలకు ఉంది. ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు. వారు విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. ఏమండి చూసారా, విడుదల పొందనల్లక యాతన పట్టబడ్డారు. అంటే యాతన, కష్టం, శ్రమ, ప్రాణాపాయం అన్నా సరే వారు సంతోషంగా ఆస్వాదించుకొని ప్రాణాలు సహితం కూడా లెక్క చేయకుండా క్రీస్తు కొరకు అతసాక్షులైపోయారు ఆ రోజున. ఈ రోజున ఇలాంటి భక్తుల్ని మనం చూడాలా? అలాంటి భక్తులుగా ఉండాలని ఈ రోజును కోరుకుంటున్నాడు. అలాంటి భక్తులు కావాలి. అలాంటి భక్తులు సంఘాల్లో లేవాలి, సమాజంలో లేవాలి. క్రీస్తు కొరకు హతసాక్షులైపోయే దేవుని బిడ్డలుగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడికంటే మరీ అతి శ్రేష్టమైన పునరుద్ధానపు శక్తి ద్వారా దేవుని నిత్యత్వములోనికి మనం ప్రవేశించబోతున్నాం. ఆ రాజ్యానికి ఏముండదు? నాశనము లేని రాజ్యం. చెప్పండి, ఏమి లేదు? దేవుని రాజ్యము నాశనము లేదు, నిత్యత్వంలోకి వెళ్ళిపోతాం. ఈరోజు నా కొడుకులు కూడా ఆ నిత్యత్వములోనే ఉన్నారు. చప్పట్లు కూడా దేవుడి నామాన్ని స్తుతించి. ఒక తండ్రిగా, ఒక తల్లిగా మాకున్న ఆ గొప్ప నిరీక్షణ అది. ఈరోజు నా కొడుకులు నా కళ్ళ ముందు లేరని చిన్న బాధ ఎక్కడో ఉంటుంది. కానీ ఆ బాధను కూడా మరిపించే గొప్పతనం ఏంటంటే వారు నిత్యత్వంలో ఉన్నారు, నా దేవుని ఒడిలో ఉన్నారు. మీకు తెలుసా, పేతురు గారు, మోషే గారు, ఏలియా గారు, ప్రవక్తలు, ఎంతోమంది మహామహాభక్తులు, పరిశుద్ధులు ఉన్న స్థలములో నా ఇద్దరు పిల్లలు నుంచొని, రే తమ్ముడు ఇదిగో ఈయన పేతురు గారంటే, ఈయనే మోషే గారంటని ఆ మోషే గారిని, ఏలియా గారిని, ఆ గొప్ప దైవజనుల్ని, పునరుద్ధానములో ఉన్న వారిని, ఆ మహిమలో ఉన్న వారిని వారి కళ్ళారా చూసే ధన్యత నా కొడుకులకి చిన్న ప్రాయములోనే నా దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం. ఇక ఇంతకన్నా నా పిల్లలకి ఏం కావాలి సంతోషం? ఇప్పుడు వాళ్ళు ధన్యులా, మనం ధన్యులమా? చెప్పరేమండి. అందుకే ఇప్పటి నుండి మృతులైన మృతులు ధన్యులు అని వ్రాయుమని దేవుని వాక్యం. దేవునికి స్తోత్ర. నిజమండి.
దేవుని కొరకు నిరీక్షించి, దేవుని కొరకు బ్రతికి, దేవుని కొరకు హతసాక్షులైపోయిన వారు దేవుని రాజ్యములో ఉంటారు. మొన్ననే ప్రవీణ్ పగడాల గారు, దైవజనుడు, గొప్ప దైవజనుడు, ఆయన్ని రోడ్డు పక్కన చంపారు. ఆయన దేవుని మహిమలో ఉన్నారు. ఒక దినకరణయ్య గారు, ఒక ఏసన్నయ్య గారు, మహామహాభక్తులు, ఆ తేజోవాసులు గుంపులో వారందరూ ఉండగా నా పిల్లలు వెళ్ళారండి అక్కడికి. వాళ్ళని చూస్తున్నారు వాళ్ళు. ఇది నిజం, ఇదే గొప్ప అవకాశం. కనుక ఈరోజు నేను చెప్పాలనుకున్నది ఏంటో తెలుసా? దేవుడు నా కుటుంబంలో అనుమతించిన ఈ శ్రమ కొంతకాలమే ఉంటుంది. మరి కొంతకాలము ఆ గాయాలు మాన్పబడతాయి. ఎందుకంటే గాయము చెయ్యవాడు ఆయనే, గాయము కట్టువాడు కూడా ఆయనే. ఈ లైవ్ను వీక్షిస్తున్న ప్రియ దేవుని క్రైస్తవ సమాజమా, క్రైస్తవ దేవుని పిల్లలారా, నీ జీవితంలో కూడా ఏదో ఒక గాయము దేవుని వల్ల జరిగిందని నువ్వు బాధపడుతున్నావేమో. ఎన్నో ఆశలు పెట్టుకున్న నా కొడుకుని, నా కూతుర్ని, నా భర్తని, నా భార్యని దేవుడు తీసేసుకున్నాడని దేవుడి మీద అలిగి భక్తిలో తగ్గిపోయావేమో. నన్ను చూసుకుని ధైర్యపడు, నన్ను చూసి ధైర్యపడు. ఈ నిరీక్షణ నీకుండగలిగితే, ఈ విశ్వాసం నీకుండగలిగితే మళ్ళీ నువ్వు దేవుని పేరట రేపబడతావు. మళ్ళీ దేవుడు నిన్ను రేపునుగాక, రోషం కలిగించునుగాక. అలాంటి విశ్వాసులుగా మీరు మళ్ళీ పైకి లేవాలి. దేవుడు లేపుతాడు మనల్ని. షాలేమన్న గారు ఒక మాట అన్నారు, రఘుయేలన్నా, ఇప్పటి వరకు నువ్వు జరిగించిన సేవ ఒక వంతైతే, ఇప్పటి నుండి నువ్వు జరిగించే సేవ మరొక విధంగా ఉండబోతుంది. దేవునికి స్తోత్రం. నిన్ను దేవుడు వాడుకోబోతున్నాడు. అనేక ప్రాంతాలకి నిన్ను తీసుకువెళ్ళబోతున్నాడు. తమ్ముడు చిన్నవాడైన ఆనంద్, అలాగే మార్టిన్ గారు కూడా ఒక మాట అన్నారు, అన్నా ఇక నువ్వు మాకు అందకుండా ఇతరితర దేశాల్లోకి వెళ్ళిపోతావేమో అన్నా. అన్నా ఒకవేళ మాకు అందకుండా నువ్వు అంత దూరం వెళ్ళినా కారు డ్రైవర్లుగా కూడా మమ్మల్ని పెట్టుకో అన్నా అని సరదాగా జోక్ చేశారు. నిజమే, దేవుడు నన్ను అనేక చోట్ల సాక్షిగా వాడుకోబోతున్నాడు. కృంగిన హృదయాన్ని బలపరచడానికి దేవుడు వాడుకోబోతున్నాడు. పడిపోయిన వారిని ఉద్ధరించడానికి బలమైన సాధనంగా దేవుడు వాడుకోబోతున్నాడు. దానికి మీ ప్రార్థనలే కారణం. ఆమేన్, హల్లెలూయా. నా సంఘ బిడ్డలని మీకోసం చెప్పుకోవడానికి నేను గర్విస్తున్నాను. ఎంత మంచి సంఘం, ఎంత మంచి ఆత్మీయ బిడ్డలు. నా గాయమైపోయిందని తెలిసిన నాటి నుండి నన్ను, నా కుటుంబాన్ని ఒక్క క్షణము కూడా విడిచిపెట్టకుండా రాత్రి పగళ్ళు మమ్మల్ని హత్తుకొని ఉన్నారు మీరు. నాకింతకన్నా బిడ్డలు, నా కడుపును పుట్టిన బిడ్డలు చనిపోయిన బాబుతో లెక్కేసుకుంటే ముగ్గురే అయితే, ఈరోజు వాళ్ళు ఇద్దరు లేరని ఒకవేళ అనుకుంటే, ఈ రోజున వందల మంది ఆత్మీయ బిడ్డలను దేవుడు నాకు ఇచ్చాడు. చప్పట్లు కూడా దేవుడు నా మనసు. నన్ను కడుపులో పెట్టుకుని చూసుకునే బిడ్డలు నాకున్నారు. అయ్యగారు మేమున్నాం మీకు అని ధైర్యం చెప్పే బిడ్డలు నాకు ఇచ్చాడు. ఎంతకన్నా నాకు ఇంకేమీ కాదు, మీకు ఫైనాన్షియల్ సపోర్టా లేకపోతే ఏ సపోర్ట్ అయినా మేమున్నామని నా చెవిలో చెప్పిన వారు ఉన్నారు నాకు. ఏం కావాలి నాకు? ఏం కావాలి? ఒకవేళ నా ఇద్దరు పిల్లలు ఇక్కడే ఉండుంటే అలాంటి మాటలు వారు అని ఉండకపోనేమో. కానీ ఈ రోజున గొప్ప మాటలు, నా పిల్లలు అక్కడ ఉండే రెండో సంతోషం, నాకు మంచి బిడ్డలు ఇచ్చాడు. పట్టణాల్లోంచి గొప్ప గొప్ప సేవకులు, సంఘాల్లోంచి గొప్ప గొప్ప విశ్వాసులు, ఫారెన్ నుంచి, అమెరికా, ఇతరితర దేశాల నుంచి అనేక ఫోన్ కాళ్ళు వచ్చి అందరూ నన్ను పలకరించి ఆదరించి బలపరుస్తున్నారు. నేను అంటాను, అందుకే చెప్పాను, నా పిల్లలు చనిపోలేదండి, నా పిల్లలు చనిపోలేదా, ఆయన మహిమలో బ్రతికి ఉన్నారు. ఆమేన్. ఒక హాస్టల్కి వెళ్ళారు వాళ్ళు. చెప్పండి, ఎక్కడికి వెళ్ళారు? హాస్టల్కి వెళ్ళారు. అమెరికాలో హాస్టల్లో చదువుతున్నారు, ఆస్ట్రేలియా హాస్టల్లో చదువుతున్నారు అనుకోవడం కంటే పరలోకపు హాస్టల్లో వారిని జాయిన్ చేశాం. దేవుని గట్టిగా స్తోత్రం చెప్పండి. అక్కడ వాళ్ళకి ఏ కొరత లేకుండా నా పరమ తండ్రి అయిన దేవుడు వారిని చూసుకునే తండ్రి, కడుపులో పెట్టుకుని చూసుకునే తండ్రి నా దేవుడు ఉన్నాడు. ఇక మా పిల్లల కోసం ఆలోచించి బుర్రపాడు చేసుకుని పిచ్చెక్కిపోవడం కంటే మీకోసం సేవ చేసుకుని మేము భూమి మీద ఉన్నంత కాలం దేవుని రాజ్యాన్ని కొట్టి అనేక సంఘాలను బలపరుచుకుంటూ ముందుకు వెళ్ళడమే దేవుడు మాకిచ్చిన భాగ్యం, దేవుడు నాకు ఇచ్చిన గొప్ప స్వాస్థ్యం. అందును బట్టి నా పరమ తండ్రిని గనపరుస్తూ ఉన్నాను. నా ముఖం మీద చిరునవ్వు తప్ప ఇక మరొకటి ఉండకూడదు. దేవునికి స్తోత్రం. ఆయన కోసం పాడతాను, ఆయన కోసం ప్రకటిస్తాను, ఆయన కొరకు, దేవుడు కొరకు పరుగులు పెడతాను నేను. ఇది మా ఇద్దరి సమర్పణ. నేను ఒక్కో నిమిషంలో కృంగాను మొన్న, నా భార్య అయితే ఎక్కడా కృంగలేదు. ఏమండి మీరు కృంగిపోకూడదు అని భుజం తట్టి బలపరుస్తుంది ఎప్పటికప్పుడు. అలాంటి భార్యని దేవుడు నాకు ఇవ్వడం నాకు ఎంతో సంతోషం. నా భార్య తరపున బంధువులు, నా భార్య ఇంటి తరపున బంధువులు వచ్చి అలాగ హత్తుకున్నారు, కౌగిలించుకున్నారు. నా బంధువులు, అలాగే ఆత్మీయ బంధువులైన మీరు నన్ను విడిచిపెట్టలేదు, మమ్మల్ని పట్టుకున్నారు. మీ అందరికీ నా వందనాలు, మీ అందరికీ నా వందనాలు. నా ముందు ఒక పందెపు రంగం ఉంది, దానిలో ఓపికతో పరిగెట్టే ఓపిక నాకు దేవుడిచ్చేలా ప్రార్థించు. దేవునికి స్తోత్రం. మరొక మాట చెప్తున్నాను, నా పిల్లల కార్యక్రమము రేపు లక్షవారం 5వ తారీఖున ఏర్పాటు చేస్తాం. మీరందరూ ఉండి ఆ పనిని మీరందరూ మీ చేతుల మీద జరిగించండి. ఎవరిని పేరు పేరు మీద పిలవలేదని బాధపడకండి. ఇదంతా పిల్లలు అన్నారు, అయ్యగారు ఇది మీ కార్యం కాదండి, ఇది మా కుటుంబం, మేం చేసుకుంటాం, మేం చేస్తాం అన్నారు. మీరందరూ కూడా సహకరించండి. అలాగే రేపు వచ్చే వారం నుంచి యథాస్థితిగా మునుపు జరిగిన ఆరాధన సమయంలోనే ఆరాధనలు జరుగుతాయి. 7 నుంచి 9 గంటల నుంచి మొదటి ఆరాధన, 10 గంటల నుంచి 12:30 వరకు ఒక ఆరాధన, 2 ఆరాధనలు సభాముఖంగా జరిగిపోతాయి. ఈ వేళ మాత్రం కాస్త ఈ సమయాన్ని పెట్టాం. రేపు వచ్చే వారం నుంచి ఎలా మునుపు జరిగాయి అలాంటి ఆరాధనలు జరుగుతాయి. కనుక మీరందరూ కూడా రేపు వచ్చే 5వ తారీఖున కార్యక్రమానికి మీరందరూ వచ్చి మా కుటుంబాన్ని ఓదార్చాలని, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అలాగే లైవ్లో వీక్షిస్తూ మా కుటుంబాల కోసం అనుదినము కన్నీటితో ప్రార్థన చేస్తున్న పేరు పేరు మీ అందరికీ కూడా మా సంఘం తరపున, మా కుటుంబం తరపున లైవ్లో వీక్షిస్తూ మా కొరకు ప్రార్థిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ మేము రుణపడి ఉన్నాం. మా కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి. ఇంకా మీ కొరకు మంచి వాక్యాలు చెప్పి ఇంకా మిమ్మల్ని బలపరిచి మంచి వీడియోస్ రిలీజ్ చేసేలాగా మీరు మా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ఈ చిన్న మాటలు తన వినికిడిలో దీవించునుగాక. అందరూ కూడా మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ఒక్క నిమిషం మీరున్న చోట అందరూ ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, దయగలిగిన తండ్రి, మోకరించండి అందరూ కూడా.
అందరూ మోకరించండి, అందరూ మోకరించండి. హల్లెలూయా. రెండు చేతులు. 5వ తారీఖున జరగబోయే ఆ ఆదరణ కూడికకు మంచి వాతావరణం దేవుడిచ్చి మంచిగా మంచిగా దేవుడు జరిగించేలా ప్రార్థన చేయండి. అందరూ కూడా మోకరించండి. రెండు చేతులు, రెండు చేతులు మోకరించండి. వర్షం రాకుండా దేవుడు కార్యం బాగా జరగాలి. అలాగే ఇతర ప్రాంతాల్లోంచి వచ్చే బిడ్డలకి అకామిడేషన్లో ఏ లోట్లు రాకుండా ఉండేలాగా ప్రార్థన చేయండి. మన సంఘం అంతా కలిసి కట్టుకొని ఆ కార్యక్రమం మనమందరం చేసుకునేలాగా ప్రార్థన చేయండి. అలాగే వచ్చే వారం నుంచి జరగబోయే ఆ సమయాల్లో ఆరాధన యథావిధంగా జరిగేలాగా ప్రార్థన చేయండి. పాస్టమ్మ గారికి నాకు కూడా మంచి ధైర్యాన్ని, ఓర్పును, సహనాన్ని దేవుడిచ్చి బిడ్డలు లేరు అనే ఆ అపోహ లేకుండా దేవుడు కొరకు కష్టపడి పనిచేస్తూ అనేక ఆత్మలను దేవుడి వైపు త్రిప్పేలాగా మా కొరకు ప్రార్థన చేయండి. నా విశ్వాస ఓడ యాత్ర కొనసాగుచున్నది, కొనసాగించే యేసు నాకు తోడుండగా తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను.